La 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 la. Time to go to bed. Time to go to bed.
Hello
Hello లేదు పొలో లేదు, ఎవరు తెలుస్తుంది.
మనిషిని మేడం.
హఠాత్తుగా ఇలా పెట్లోకి వచ్చావేంటి?
అదేం ప్రశ్న, మేము ఎప్పుడైనా ఎక్కడికైనా రావచ్చు. ఈ రైళ్లు పట్టాలు పెట్లు అన్నీ మావే.
అంటే?
నేను టీసీని, మాది ఫ్లయింగ్ స్క్వాడ్. ఎగురుతూ వచ్చి ఎక్కేస్తాం రైలు.
ఐసి
ఐసీ కాదు, టీసీని. ఏది మీ టికెట్? ఏది?
పెట్లో ఉంది, ఇస్తానండి.
అక్కర్లేదులేండి, మీ ముఖం చూస్తేనే తెలుస్తుంది టికెట్తో ట్రావెల్ చేసే ప్యాసింజర్ అని. పేరు చెప్పండి.
టిక్ చేసుకుంటాను.
దేవి.
ఆహా,
ఏమిటి?
అనవసరంగా నన్ను ఇబ్బంది పెట్టి డ్రెస్ మార్చారు కానీ మీరు ఏ డ్రెస్లో అయినా ముద్దుగానే ఉంటారండి.
కామెంట్స్ ఆపి mind your own business.
Sweet dreams. కంగారు పడకండి, కంగారు పడకండి.
ఏయ్, ఏంటట్లా చూస్తున్నావు?
ఇప్పుడు చూడటం ఏంటండి, రాత్రంతా నాకు నిద్ర లేదు, ఇదే పని. అలా నిలబడి మిమ్మల్ని చూస్తూనే ఉన్నాను.
అలా చూడటం మర్యాద కదని నీకు తెలీదు?
అందాన్ని చూడటంలో మర్యాద అమర్యాద ఏమిటండి? అవును, నిద్రలో మీరు భలే భలే తమాషాలు చేస్తారండి.
ఆ తమాషాలా? నేనేం చేశాను?
చాలా చేశారండి. ఈ దిండుని చూసారా? దీన్ని ఇలా గట్టిగా కావలించుకుని నలిపేశారండి. నలిపేసి ఊరుకున్నారా? దాన్ని గట్టిగా ముద్దులు కూడా పెట్టుకున్నారు.
ఛీ,
అన్నట్టు మీకు నా పేరెలా తెలుసండి?
మీ పేరా?
అవునండి, నిద్రలో మీరు ఆ దిండుకు ముద్దులు పెడుతున్నప్పుడు Krishna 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 అంటూ కలవరించారండి.
ఏ మిస్టర్, నీ వాళ్ళకుని చూస్తుంటే, నీ కబుర్లు వింటుంటే నువ్వు టీసీవి కాదని అనుమానంగా ఉంది. ఏది నీ బ్యాడ్జి చూపెట్టు.
అది మాది ఫ్లయింగ్ స్క్వాడ్ కదండి, రాత్రి ఎగురుతూ రైల్లోకి ఎక్కినప్పుడు కింద పడిపోయి ఉంటుంది.
పడిపోతుంది పడిపోతుంది. కాసేపట్లో స్టేషన్ వస్తుంది, పోలీసుకి కంప్లైంట్ ఇచ్చి నేనేం చేస్తాను చూడు.
చూద్దాం ఏం జరుగుతుందో.
మీ కంపెనీకి పంపించే ఐరన్ సెట్స్ అని నేను పర్సనల్గా దగ్గరుండి చెక్ చేయించి పెట్టించాను. అలాగే మీరు రండి, మీరు వెంటనే డెలివరీ తీసుకోవచ్చు. మీకోసం వెయిట్ చేస్తుంటాను. Okay, thank you.
ఏమిటి సార్, మన కంపెనీ తయారు చేసిన ఇనపెట్లు మీరు చెక్ చేయడం, నేను తాళాలు లాగి చూడడం, ఇవన్నీ ఎందుకు సార్? దేవి ఐరన్ సేఫ్స్ అంటే బాంబులు పెట్టి పేల్చినా చెక్కు చెదరని ప్రసిద్ధి కదా. అందులోనూ మహాత్యాతురాలైన అమ్మాయి దేవి పేరు మీద ఫ్యాక్టరీ పెట్టారు కదా.
అరే, అమ్మాయి ఇంటి గుర్తుకొచ్చింది. గోవిందయ్య, పరీక్షలు అయిపోయిన తర్వాత సెలవులకని అమ్మాయి వస్తుంది ఈ ట్రైన్కే.
అయ్యా
టైం అయిపోయింది.
అయిందండి.
మరి నేను ముఖర్జీ గారిని రమ్మన్నాను.
ఈ మా దానికి వేరే ఎందుకండి, ఇప్పుడు మన కొత్త మేనేజర్ కిషోర్ కుమార్ గారు లేరండి, ఆయన పంపిస్తే అమ్మాయి గారిని జాగ్రత్తగా పువ్వుల్లో పెట్టి తీసుకొస్తారు.
వెరీ గుడ్, కౌచి.
సార్, మీరు వచ్చిన దగ్గర నుంచి ప్రతి మనిషికి పని మీద శ్రద్ధ రెట్టింపయిందండి.
కరెక్ట్. ప్రతి మనిషికి వాడు చేసే పనే దైవం. ఆ దైవాన్ని నిర్లక్ష్యం చేయకుండా ఒళ్ళుంచి శ్రమపడటం మనిషి బాధ్యత.
అవును సార్.
అయ్యగారు మిమ్మల్ని రమ్మంటున్నారు.
అదిగో వచ్చేసాడు. ప్రణామాలు.
అరే రే, ఏమిటే ఇది?
కిషోర్, ఉదయం రాగానే టిఫిన్తో పాటు ప్రణామాలు చేసేవు కదా. పదే పదే ప్రణామాలు ప్రణామాలు అని ఎక్కువ సార్లు ఉంటే నడువు నొప్పెట్టగలదు, జాగ్రత్త.
సెక్రటరీ గారు, పెద్దవారు మీకు చెప్పనక్కర్లేదు. పుట్టించిన దైవానికి తిండి పెట్టే యజమానికి ఎన్నిసార్లు ప్రణామాలు చేసిన రుణం తీరదు సార్.
అయ్యా sir, I agree with you.
ఏం సార్ కబుర్లు పెట్టారట?
ఏం లేదే, ఇప్పుడు అమ్మాయి వైజాగ్ నుంచి వస్తుంది, స్టేషన్ వెళ్ళి తీసుకురా.
అలాగే సార్, నేను తీసుకొస్తాను.
ప్రణామాలు.
అబ్బా, ప్రణామాలు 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 కంటే ముందు అమ్మాయి తీసుకురా, టైం అయిపోయింది. వెళ్ళు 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 వెళ్ళు.
ఏమిటయ్యా ఇతనికి అలవాటు?
అలవాటు ఏముందండి, ఆ జీవ అలా అంకితం అయిపోయింది మీకు.
Hello Miss Devi, welcome to you. I'm Kishore Kumar, me factory మేనేజర్ని.
Oh, glad to meet you. మీ గురించి చాలా పొగుడుతూ డాడీ ఉత్తరాల్లో రాసేవారు.
అదంతా ఆయనకు నా మీద గల అభిమానం లేను. మీ జర్నీ బాగా జరిగిందా? అన్నట్టు మీ లగేజ్ ఎక్కడ? ఇదేమిటి, ఎవరు దింపకుండా ఇవే ఎగిరిపడుతున్నాయి?
ఎగిరిపడ్డం కాదు. One minute.
తొలి చూపుతోనే నా మనసు దోచావు దేవి. నా మనసు, నా ప్రాణం ఇక అన్నీ నీ Krishna.
Idiot rascal.
ఏమిటండి?
మిమ్మల్ని కాదండి, ఓ ఇడియట్ మధ్యలో ట్రైన్ ఎక్కి నాన్న అల్లరి చేశాడు. ఈ పని చేసింది కూడా వాడే.
ఎక్కడండి వాడు?
లేడండి, పారిపోయాడు.
పారిపోయాడా? ఉండాల్సింది, పట్టుకుని పచ్చడి చేసి మీ పాదాల దగ్గర పారేద్దాం.
పోనీలేండి, let us move.
Please.
Thank.
ఏయ్, ఎవరా మీరు?
రౌడీలు బచ్చా, మీ దగ్గర ఉన్న డబ్బు నగలు మర్యాద ఇచ్చిపోండి.
మేము చెప్పినట్టు చేసావా సరే సరే, లేదా చీల్చి చెండాడేస్తాం.
Very good Kishore, congratulations.
Thank you. రౌడీలట రౌడీలు, వెధవలు. నా సంగతి తెలియనట్టుంది.
ఏమిటి అంత గొడవ జరిగిందా? హఠాత్తుగా రౌడీలు రావటం, అటకాయించటం, ఇదంతా వింటుంటే ఏదో సినిమా సంఘటనలాగా ఉందే.
ఇటువంటి సంఘటనలు వినే ఆ సినిమాల వాళ్ళు కదలలేస్తారు సార్. ఏమైతేనే మన కిషోర్ బాబు ధైర్య సాహసాల వల్ల అమ్మాయి గారికి గండం తప్పింది.
కిషోర్, నువ్వంత ధైర్యం చేసి నా చిట్టి తల్లిని కాపాడినందుకు నీకు thanks అయ్యా.
సార్, ఆదరించి అభిమానించే మీ కుటుంబానికి సహాయం చేయటం నా బాధ్యత సార్.
బాధ్యతైనా ఆ మాత్రం తెగించే వాళ్ళు ఎంతమంది ఉంటారు?
మీరు మరీ అలా పొగిడేస్తే నాకు సిగ్గుగా ఉంటుంది దేవి గారు. సార్, నేను ఫ్యాక్టరీకి వెళ్తాను. ప్రణామాలు సార్.
అరే రే, ఏమిటో ఇది?
కిషోర్, అమ్మాయి గారు షాపింగ్ గీపింగ్ వెళ్ళినప్పుడు కాస్త జతగా వెళ్తూ ఉంటుంది.
అమ్మా, ప్రయాణంలో అలసిపోయి ఉంటావు, వెళ్ళి స్నానం చేసి రెస్ట్ తీసుకో.
కర్మ, ఇక్కడే నీళ్ళైపోయి ఆగిపోవాలా? అయ్యో, నా డబ్బా! నువ్వా?
సాక్షాత్తు నేనే.
నా డబ్బా ఎందుకు లాక్కున్నావు?
నా కాలువలో నీళ్లు ఎందుకు పట్టబోయావు?
ఈ కాలం నీదా?
ఈ కాలువ ఏంటి? ఆ నీళ్లు, ఆ చెట్టు, ఆ పక్క రోడ్డు అన్నీ నావి. ఇవన్నీ నీవు కావాలంటే ఒక్కటే దారి.
ఏమిటది?
నన్ను నీవాణ్ణి చేసుకున్నావు అనుకో, ఆటోమేటిక్ గా నావన్నీ నీ సొంతం అయిపోతాయి.
ఏయ్, ఏమిటి పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు? డబ్బా ఇస్తావా అరిచి అల్లరి చేయనా?
డబ్బా కావాలా? రే అరు, బాగా అరు, నీతో పాటు నేను అరుస్తాను.
రోడ్డు మీదకి రా, నీ సంగతి చెప్తా. Stop stop.
ఏంటండి, ఏం కావాలి?
మీరు వెళ్ళండి గురువు గారు, ఇదో చిన్న ప్రణయ కలహం కేసు.
ఓహో అదే, క్యారియన్ క్యారియన్.
రైట్ రైట్.
నిన్ను చూస్తుంటే ఒళ్ళు మండిపోతుంది.
శాంతి శాంతి. మండే నీ కారుకి నీళ్లు పోసి శాంతింపజేశారు మా వాళ్ళు. అటు చూడు.
ప్రేమ అనేది ఏమిటో నిన్ను చూశాకే తెలిసింది.
నా మనసు అనేది ఏనాడు నీ మనసుతోనే కలిసింది Krishna.